అదేవిధంగా చైత్రమాసంలో మనం రామచంద్రమూర్తి స్మరణ చేసుకుంటూ ఉంటాం. రామచంద్రమూర్తి ఉద్భవించిందే చైత్రమాసం, పునర్వసు నక్షత్రం, నవమి. దానికి ముందు తొమ్మిది రోజులు, అంటే ఇవాళ నుంచి తొమ్మిది రోజుల పాటు రామ సంబంధమైనటువంటి అంశములు, అవి రామ జపం కావచ్చు, సుందరకాండో రామాయణమో పారాయణ కావచ్చు, ఇత్యాదులు చేస్తారు. నవమి నాడు రామచంద్రమూర్తి యొక్క జననోత్సవాన్ని నిర్వహించుకోవడం, అలాగే చాలా ప్రాంతాల్లో సీతారామ కళ్యాణ వైభవాన్ని జరపడం కూడా చేస్తూ ఉంటారు. ఇది జగద్హితం కోసం అవతరించినటువంటి రామచంద్రమూర్తిని ఆరాధించడం వల్ల జగత్తుకి హితం కలగాలి అనే ఆకాంక్ష కనబడుతున్నది. అందుకే రామునికి జగదానందకారక అని పేరున్నది కదా. అదేవిధంగా జగన్మాత లలితాదేవి భవానిగా పార్వతిగా ఈరోజు అవతరించింది. అది ఏనాటి యుగాల నాటి కథ. అందుకే ఆ రోజుల్లో చైత్రమాసంలో శుక్లపక్ష నవమి మృగశిరా నక్షత్రంతో ఉన్నప్పుడు అమ్మవారు ఉద్భవించారు. ఈ మృగశిర అదేవిధంగా పునర్వసు దగ్గర దగ్గర నక్షత్రాలే. తర్వాత కొన్ని యుగాల భేదంతో రామచంద్రమూర్తి అవతరించినప్పుడు ఆ తిథి నాడు పునర్వసు నక్షత్రం వచ్చింది. ఇలాగ ఇటు అమ్మవారి ప్రాధాన్యం, రామ ప్రాధాన్యం ఉంది కనుక అమ్మవారి ఉపాసకులు వసంత నవరాత్రులు శరన్నవరాత్రుల వలనే చాలా శ్రేష్టంగా చేస్తుంటారు. శరన్నవరాత్రులు కూడా ఒక విధంగా సంవత్సరానికి మరొక లెక్క. అది ఎలాగంటే అశ్విని నక్షత్రం మొదటి నక్షత్రం కనుక దానితో లెక్క కడితే ఆశ్వయుజ మాసం శరన్నవరాత్రులు ప్రారంభంగా చెప్పబడుతుంది. అదేవిధంగా వేదములు కూడా మనకి జీవేమ శరదశతం నందామ శరదశతం అనేటువంటి లెక్కలో మనం వందేళ్లు బ్రతుకుదామన్నప్పుడు శరత్తులు అనే లెక్కలు చెప్పింది. అందుకే సంవత్సరానికి ఒక రకంగా శరత్ నవరాత్రులు కూడా కనబడుతుంటాయి. అయితే లక్షణాలు చూస్తే శరన్నవరాత్రి ఒకటి, వసంత నవరాత్రులు ఒకటి, ఈ రెండు కూడా ఇంచుమించు కాలంలో ఒకేలా ఉంటాయి. అంటే ఎక్కువ వేడిమి కానీ ఎక్కువ చలువు కానీ వానలు కానీ లేకుండా ఉండేటువంటి ఒక తేట అయినటువంటి ఋతు లక్షణం అటు వసంతానికి శరత్తుకి కూడా కనబడుతుంది. అందుకే వసంతాల లెక్క శరత్తుల లెక్క కూడా సంవత్సరానికి చూపిస్తుంటారు. ఈ సంవత్సరం యొక్క విశేషాలను తెలుసుకుంటూ కర్తవ్యాల ముందు.